ఈ మాంసం ముద్దలు లేదా చూస్తురా చూడండి ఒకసారి లాస్ట్ చూడండి తెలుసా మొత్తం పేగులు ఏవే పేగులు పంది గింది అన్ని రకాల పేగులు చాలా ఘోరం మిషన్ ఏ మిషన్ అది మన ఫామ్ ఆయిల్ తెలుసు ఆ ఫామ్ ఆయిల్ తక్కువ ధరలో దొరికినా ఆయిల్ అదే ఈ ఆయిల్ అగో మనుషులను చంపించే ఆయిల్ చూసినా ఎంత ఘోరంగా గో బాబా అది పొడిగా మొత్తం ఇండియా మొత్తం సరిపడా కొంతమంది ఉంటారు కదా తక్కువ హాయిలలో అది ఇది చేయడం పబ్లిక్లను చంపేయడం ఇంత ఎన్ని రకాల జంతువుల కొవ్వు అది బాబా బాబ్ చూసిన ఘోరంగా అంటే చాలా ఘోరంగా ఉంది ఏది మన మినరల్ వాటర్ వచ్చినట్లు వస్తున్నాయి చూసినా ఆయిల్ బాబా మొత్తం కొవ్వు బాటిల్స్ ఈ అమ్మ దినాలని చంపేస్తున్నాడో అది ఇప్పుడు తక్కువ ధరకు వస్తే కొనుక్కుంటారు తక్కువ ధర ఆగిలాడి ప్రతి ఒక్క హోటల్లా పెద్ద పెద్ద రెస్టారెంట్లో మొత్తం అదే అయ్యా గతం తినడం చావడం హాస్పిటల్ కావడం